ఒక మారుమూల అడవి ప్రాంతంలో దట్టమైన వృక్షాల మధ్య ఉన్న చిన్న గ్రామం చిత్రవనం. అక్కడ ప్రజలు శతాబ్దాలుగా అరుదైన పక్షులతో సహజీవనం చేస్తున్నారు. ఆ గ్రామానికి ఒక పురాతన శాపం ఉందని ప్రతీతి. పక్షి రక్తాన్ని తాకినవారు రాత్రిపూట భయంకర రాక్షసులుగా మారుతారు. ఈ గ్రామంలో వీరు అనే పదిహేడు సంవత్సరాల అబ్బాయి జీవిస్తున్నాడు. అతని తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించడంతో అతను తన నానమ్మ సంరక్షణలో పెరిగాడు. వీరు ఒంటరిగా ఉండటానికి అలవాటు పడిన వ్యక్తి. తన స్వంత ప్రపంచంలో మునిగి ఉండేవాడు. నానమ్మ, నేను అడవికి వెళ్తున్నాను, వీరు ఒక దట్టమైన మంచు కమ్ముకున్న ఉదయాన అన్నాడు. జాగ్రత్త, నాయనా. సూర్యాస్తమయానికి తిరిగిరా. ఈరోజు ఆ రోజు, నానమ్మ మందలించింది. ఆమె కళ్లలో భయం కనిపించింది. అదేమిటి? వీరు అడిగాడు. పౌర్ణమి. రాక్షస పక్షి తిరిగి వస్తుంది. చీకటి పడే ముందు ఇంటికి రా, నానమ్మ హెచ్చరించింది. వీరు ఇలాంటి కథలను విని పెరిగినప్పటికీ వాటిని కేవలం ముసలివారి కథలుగానే భావించాడు. అతను నవ్వి అడవి వైపు బయలుదేరాడు. అడవిలో కొన్ని గంటలు గడిచాయి. వీరు అరుదైన పక్షులను ఫోటో తీయడం ప్రారంభించాడు. అతని ఫోటోగ్రఫీ పోటీలో భాగంగా అతను అరుదైన రాతిరాగ పక్షిని, స్టోన్ నైటింగేల్, చిత్రీకరించాలనుకున్నాడు. అకస్మాత్తుగా వీరు ఎప్పుడూ చూడని పక్షిని గమనించాడు. నీలం నలుపు రంగు ఈకలతో, నీలం కళ్లతో, చంద్రకాంతిలో మెరిసిపోతున్నట్లుగా కనిపించే పక్షి. అతను దానికి దగ్గరగా వెళ్లి ఫోటో తీయడానికి ప్రయత్నించాడు. పక్షి నిశ్చలంగా ఉండి అతనిని చూస్తూ ఉంది. అతను దగ్గరకు వెళ్ళినప్పుడు అది హఠాత్తుగా భయంకరమైన అరుపు చేసింది. అది అతని తలపై దాడి చేసింది. వీరు భయంతో పరుగెత్తాడు. కాని పక్షి అతని తలపై గోళ్లతో గీరింది. అతని నుదిటిపై నుండి రక్తం కారింది. పక్షి అతని రక్తాన్ని తాకినట్లు అనిపించింది. ఆ తర్వాత చెట్ల మధ్యలోకి ఎగిరి వెళ్ళిపోయింది. నాకేమైంది? వీరు గాయాన్ని తడుముకుంటూ అనుకున్నాడు. అతనికి తల నొప్పిగా అనిపించింది. అకస్మాత్తుగా అతను ఆకాశాన్ని చూసి గ్రహించాడు, ఇప్పటికే సాయంత్రం అయింది. ఎంతో దూరం నడవాలి. వీరు ఇంటికి వెళ్ళడానికి పరుగెత్తడం ప్రారంభించాడు. అతను నడుస్తున్న కొద్దీ అతని శరీరం విచిత్రంగా వేడెక్కినట్లు అనిపించింది. అతని కండరాలు నొప్పిగా అనిపించాయి. ఇదేం జరుగుతోంది? అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. చీకటి పడుతుండగా వీరు అడవి అంచులో ఉన్నాడు. పూర్ణచంద్రుడు ఆకాశంలో కనిపించాడు. వెండి కాంతితో భూమిని ప్రకాశింపజేస్తున్నాడు.
ఆ నెడసరి వీరు తన చేతిలో అసాధారణ మార్పు గమనించాడు. గోళ్లలాంటి వాటిలా రూపాంతరం చెందుతున్నాయి. అతని చర్మంపైన నీలం నలుపు రంగు ఈకలు వస్తున్నట్లుగా గమనించాడు. నాకు ఏం జరుగుతోంది? వీరు భయంతో అరిచాడు. అతని గొంతు రాపిడి పెట్టినట్లు మారింది. ఒక క్షణం తరువాత అతను గ్రహించాడు, ఆ రాక్షస పక్షి కథ నిజమే. పక్షి రక్తాన్ని తన రక్తంతో కలిపినట్లయింది. గ్రామస్తులు నిద్రిస్తుండగా వీరు నెమ్మదిగా రూపాంతరం చెందాడు. అతని శరీరం కుచించుకుపోయింది. అతని చేతులు రెక్కలుగా మారాయి. అతని ముక్కు మరియు నోరు పక్షి ముక్కుగా మారాయి. అతని కళ్ళు నీలంగా మారాయి, భయంకరమైన దృష్టితో ప్రకాశిస్తున్నాయి. పూర్తిగా పక్షిగా మారిపోయిన తరువాత రాక్షస ఆలోచనలు అతని మనస్సును ఆవరించాయి. నేను మనుషులను వేటాడాలి, ఒక విచిత్రమైన గొంతు అతని మెదడులో వినిపించింది. అతను స్వతహాగా గ్రామం వైపు ఎగిరాడు. వీరు నానమ్మ ఆ రాత్రి ఇంటి వసారాలో కూర్చుని ఉంది. వీరు ఇంకా రాలేదు, ఆమె భయంతో గొణిగింది. హఠాత్తుగా పెద్ద నీడ ఆమెపై పడింది. ఆమె పైకి చూడగా భయంకరమైన రాక్షస పక్షి ఎగురుతూ కనిపించింది. అయ్యో నాయనా వీరు, నీకు ఏం జరిగింది? నానమ్మ భయం, బాధతో నిట్టూర్చింది. రాక్షస పక్షి కిందకి దిగి ఆమె వైపు వచ్చింది. ఒక క్షణం పాటు వీరు తన మనసులో నానమ్మ గొంతుని విన్నాడు. అతని మానవ మనస్సు ఇంకా అక్కడే ఉంది, సంఘర్షిస్తూ ఉంది. నానమ్మ! అతను ప్రయత్నించాడు, కాని అతని నోటి నుండి వచ్చిన ధ్వని కేవలం తీవ్రమైన అరుపు మాత్రమే. వీరు, నీ మనసును నియంత్రించుకో. నువ్వు మానవుడివి, రాక్షసుడివి కాదు, నానమ్మ చెప్పింది. ఆమె భయపడకుండా నెమ్మదిగా తన ఇంటిలోకి వెళ్ళింది. కొద్ది క్షణాల తర్వాత ఒక చిన్న సిసాతో బయటకు వచ్చింది. దీనిని తాగు, ఆమె ఆదేశించింది. రాక్షస పక్షి సిసాను చూసింది. ఏదో గుర్తు వచ్చినట్లుగా అది నెమ్మదిగా సిసా వైపు చేరుకుంది. నానమ్మ దాని ముక్కు వద్ద ద్రవాన్ని పోసింది. వీరు దానిని తాగాడు. హఠాత్తుగా అతని శరీరం వేడిగా మారింది. అతను వెలుగులో కప్పబడినట్లు అనిపించింది. అతను తిరిగి మానవుడిగా మారసాగాడు. ఈకలు రాలిపోయాయి, రెక్కలు చేతులుగా మారాయి. కొన్ని నిమిషాల తర్వాత వీరు మానవ రూపంలో నేలపై కూలబడ్డాడు. నానమ్మ, ఏమి జరిగింది? అతను బలహీనంగా అడిగాడు. నీకు పక్షి శాపం సోకింది, నాయనా. దీనిని తెలుసుకోవడానికి మాకు శతాబ్దాలు పట్టింది. ఇది మన గ్రామంలో ఎన్నో తరాలుగా ఉంది. సాధారణంగా ప్రతి పౌర్ణమినాడు ఒక వ్యక్తి బలి అవుతారు.
మరి నన్ను రక్షించినది ఏమిటి? వీరు అడిగాడు. నానమ్మ సిసాను చూపించింది. మన గ్రామం యొక్క రహస్యం. ప్రాచీన మూలికలు, నాగరక్తంతో తయారు చేసిన మందు. దీనిని తాగితే పక్షి శాపం నుండి బయటపడవచ్చు, ఆమె వివరించింది. కాని ఈ రాత్రి నేను రక్షింపబడ్డాను, కాని తదుపరి పౌర్ణమికి నేను మళ్లీ మారిపోతానా? వీరు భయంతో అడిగాడు. అవును. ఒకసారి శాపం సోకిన తరువాత ప్రతి పౌర్ణమి నాడు నువ్వు రాక్షస పక్షిగా మారిపోతావు, నానమ్మ వివరించింది. కాని ఒక మార్గం ఉంది. నీ శరీరంలో పక్షి ఆత్మ ఉంది. దాన్ని శాంతింపచేయాలి. దానికి కావలసింది ఏమిటో కనుగొనాలి. ఇలా మరుసటి ఉదయం వీరు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. శాపం నుండి బయటపడే సత్యాన్ని కనుగొనాలనే కోరికతో ఆ పక్షిని కనుగొనడానికి, దాని రహస్యాన్ని తెలుసుకోవడానికి పయనించాడు. అతని శరీరంలో రెండు ఆత్మలు, మానవుడు మరియు రాక్షసుడు, సంఘర్షిస్తున్నాయి. ప్రతిరోజు ఒక పోరాటం, ప్రతి రాత్రి ఒక భయం. వీరు తన అడవిలోని ప్రయాణంలో పక్షిని కనుగొంటాడా? తన లోపల ఉన్న రాక్షసాన్ని జయించగలడా? లేక శాశ్వతంగా రాత్రి రాక్షసుడిగా జీవించాల్సి వస్తుందా? ఆ రహస్యం అడవి లోతుల్లో ఉంది. తదుపరి పౌర్ణమి వరకు వేచి చూడాలి. పార్ట్ రెండు వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much.